ఓం నమో వెంకటేశాయ.
శ్రీనివాస ప్రభు అనుగ్రహం ఇలా ఉండగా కొందరు ఆచార్య పురుషుల గురువుల సలహాపై కృష్ణశర్మ తిరుపతి యాత్రకై వెళ్ళాడు. తరిగొండ గ్రామం నుంచి బయలుదేరి భార్యాపిల్లలతో సహా కృష్ణశర్మ గోవిందా గోవిందా అని దారి పొడుగునా తిరుమల వాసుడిని భక్తితో స్మరిస్తూ భార్యాబిడ్డలతో సహా దిగువ తిరుపతికి చేరుకున్నారు. అక్కడ తాను ప్రయాణించిన ఎద్దుబండ్లను, సరుకులను, సామాగ్రిని కొండ దిగువనే నిలిపి పిల్లలతో సహా కాలినడకన స్వామివారి కొండ ఎక్కాడు. శాస్త్రోక్తంగా విధి ప్రకారం స్వామివారి తలనీలాలు సమర్పించుకొని శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసి పరమాత్ముడైన శ్రీనివాస ప్రభువును దర్శించాడు. బంగారు వాకిలి దాటి శ్రీవారి గర్భాలయంలో ఉన్న కులశేఖరప్పడి అన్న గడప వద్ద శ్రీవారిని దర్శించి తన మనసులోని చెడు కర్మలను, ఆలోచనలను పటాపంచలు చేసుకొని స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందాతిరేకంలో అన్నీ మరిచిపోయి బయటికి వచ్చేశాడు. బయటికి వచ్చాక కానీ అతనికి గుర్తు రాలేదు తాను అసలు తిరుపతి యాత్ర చేపట్టింది ఎందుకో. అయ్యో, శ్రీనివాస స్వామిని ఆడపిల్ల కావాలని కోరకుండానే గుడి బయటకు వచ్చామేంటి అని అసలు నా సంకల్పమే మర్చిపోయానే, ఏమిటి దైవ చిత్రం అనుకుంటూ స్వామి దర్శనం చేసి బయటికి వచ్చే భక్తుల బారులో నదీ ప్రవాహంతో పాటు బయటికి తోడబడ్డాడు కృష్ణశర్మ. కానీ భక్తుడు అడగడం మర్చిపోయినా శ్రీనివాస ప్రభువు మాత్రం అతడు ఎందుకు వచ్చాడో మరవనే లేదు. త్వరలోనే కృష్ణశర్మ భార్య గర్భం ధరించి నవమాసాలు నిండగా ఒక శుభముహూర్తం నాడు 1730 ఏడీలో శ్రీ మహాలక్ష్మి వంటి కలగలిగిన చక్కని ఆడబిడ్డను కన్నది కృష్ణశర్మ కోరినట్లుగానే. ఆ పాప వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల పుట్టినది కనుక వేంగమాంబ అని పేరు పెట్టారు. పాప పెరుగుతున్న కొద్దీ ఆ బిడ్డ అందచందాలు, చందమామ వంటి కలకలలాడే ముఖం, వెడల్పాటి తామర రేకులు వంటి కన్నులు, తేనెవలే మధురమైన
వినసొంపైన కంఠము చూసి కుటుంబమంతా విస్తుపోయి ఆనందించేవారు. క్రమంగా పసిపాప పసిబిడ్డడైంది. తప్పటడుగులు వేస్తూ నడకలు నేర్చింది. నా చిన్ని చిన్ని చేతులతో తలపైకెత్తి గోవిందా అంటూ జేజేలు చెప్పి ఆనందంతో నృత్యం చేసేది. అంత పసిపాపకు మాటలు వచ్చిరాని పసవయసుతోనే ఆ నృత్యం చేసేది. స్వామివారంటే అంత భక్తి చూస్తే ఆశ్చర్యం కలిగినా అంతా మన అదృష్టంలే అని అనుకుంటూ పొంగిపోయేవాడే కానీ కృష్ణశర్మ తన బిడ్డ కారణజన్మురాలైన మహాభక్తురాలని కొంచెం కూడా గ్రహించ.